ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వ్యవసాయ శాఖ దక్షిణ తెలంగాణ వ్యవసాయం మండల పరిశోధన విస్తరణ సలహా సంఘ సమావేశం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన కేంద్రం నాగర్ కర్నూల్ నల్గొండ జిల్లాల సదస్సు గురువారం నల్గొండ జిల్లా కలెక్టరేట్ ఉదయాదిత్య భవన్లో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో director of research doctor Sudharani Raghuram Reddy తదితరులు పాల్గొని వ్యవసాయ ఉత్పత్తులపై ప్రత్యేక విధి విధానాలపై, పంటల సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, రైతులకు కావలసిన ఎరువులు వాడకంలో అధికారులు చొరవ తీసుకొని ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి అవకాశాన్ని జిల్లా మండల స్థాయి అధికారులు ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. రెండు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, నల్గొండ జేడీఏ పాల్వాయి శ్రవణ్ కుమార్, శాస్త్రవేత్తలు తదితరులు పాల్గొన్నారు.
పంటలు చెప్పడం వల్ల కొంత ఈ బ్లాక్ గ్రామ్ ఏరియా కూడా రెండు పంటగా, అంటే ఆఫ్టర్ కాటన్ కానీ, ఆఫ్టర్ ప్యాడీ కానీ, ఆఫ్టర్ మేజ్ ఖరీఫ్.
Thank you. Now I request D O Nagarkurnool.
With permission of the D R ఈ వెంకటేశ్వర.
ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి దక్షిణ మండలం తెలంగాణ మండలంలోని వ్యవసాయ పరిశోధనా విభాగం ఆర్ఏఆర్ఎస్ పాలెం వారు ఈ మండలానికి సంబంధించినటువంటి వ్యవసాయ పరిశోధన మరియు విస్తరణ ప్రణాళిక రూపొందించే నిమిత్తమై ఇక్కడ ఈ జోనల్ జెడ్ఆర్ఈఏసి మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ సమావేశంలో వివిధ శాస్త్రవేత్తలు మరియు విస్తరణ శాస్త్రవేత్తలు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మరియు అనుబంధ రంగాలకు చెందినటువంటి వ్యవసాయ అధికారులు, జిల్లా వ్యవసాయ అధికారులు, మండల వ్యవసాయ అధికారులు, ఏఈఓలు, అదేవిధంగా కృషి విజ్ఞాన కేంద్రాలు, ఏరువాక కేంద్రాలు మరియు జిల్లాలో ఉన్నటువంటి మన రైతాంగము, అదేవిధంగా ఈ దక్షిణ తెలంగాణ మండలానికి చెందినటువంటి రైతు మహిళలు మరియు ఈ జెడ్ఆర్ఈఏసి కౌన్సిల్ మెంబర్స్ అయినటువంటి లావణ్యారెడ్డి మరియు మన నారాయణ గారు కూడా ఇందులో పాలు పంచుకోవడం జరుగుతోంది. ఈ యొక్క ఈ మండల సమావేశాలలో ప్రతి పరిశోధనా స్థానం పరిధిలోనూ, అదేవిధంగా జిల్లా ఏరువాక కేంద్రాలలోనూ, కృషి విజ్ఞాన కేంద్రాలలోనూ ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి ప్రణాళికలను, అదేవిధంగా గత సంవత్సరంలో చేసినటువంటి వివిధ కార్యక్రమాలను కూడా క్షుణ్ణంగా వారు చర్చించి వారు ఏ ఏ సమస్యలు రైతాంగానికి వచ్చినాయి, మనము ఎటువంటి ఛాలెంజెస్ను రాబోయే సంవత్సరంలో ఎదుర్కొంటాము, వీటన్నిటిపైన కూడా మీటింగ్లలో అక్కడ చర్చలు జరగడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఈ జోనల్ సమావేశంలో కూడా అన్ని జిల్లాల వారు, మండలంలోని అన్ని జిల్లాల వారు, అన్ని పరిశోధనా స్థానాల వారు, అదేవిధంగా కృషి విజ్ఞాన కేంద్రాలు మరియు ఏరువాక కేంద్రాలు, వ్యవసాయ శాఖ సంబంధిత అధికారులు అందరూ కూడా ఏవైతే ప్రణాళికలు వారు జిల్లా స్థాయిలో చేశారో వాటన్నిటినీ కూడా ఇక్కడ తీసుకొని వచ్చి, అదేవిధంగా ఏ సమస్యలను, సమస్యాత్మకమైన విషయాలను వారు ఐడెంటిఫై చేసినారో వాటన్నిటి మీద కూడా ఇక్కడ విస్తృతంగా ఈ రెండు రోజుల్లోనూ చర్చలు జరిపి మరియు రైతాంగానికి ఎటు
సోదరులకు మేలు చేకూర్చే విధంగా రాబోయే వానాకాలం యాసంగిలో ఎలాంటి పంటలు సాగు చేసుకుంటే అధిక దిగుబడులు వస్తాయనే అంశంతో ఈరోజు నల్గొండ కలెక్టరేట్ కాంప్లెక్స్లో పదకొండు జిల్లాల వ్యవసాయ శాస్త్రవేత్తలు, వ్యవసాయ శాఖ అధికారులు, రైతులు అందరూ కూర్చొని పరిశోధనల గురించి చర్చించుకోవడం జరిగింది. అయితే సన్నకారు చిన్నకారు రైతాంగానికి ఆర్థిక అభివృద్ధి చేయాలంటే మంచి వరి రకాలను రైతులకు అందించాలి. దానితో పాటు వ్యవసాయం ఒక్కటే కాదు, వ్యవసాయంతోటి మనము పాడి పరిశ్రమ, తర్వాత గొర్రెలు, మేకలు, తర్వాత కోళ్ళు వాటిని అనుసంధానం చేసుకుంటూ ఆర్థిక అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ దక్షిణ తెలంగాణ మండలంలో సుమారుగా ఇరవై ఒక్క లక్షల మంది రైతు సోదరులు ఉన్నారు. మరి వీరి ఆర్థిక అభివృద్ధికి మనం తోడ్పాటు చేయాలంటే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి కృషి విజ్ఞాన కేంద్రాలు కానీ, ఏరువాక కేంద్రాలు కానీ, వరి పరిశోధనా స్థానాలు కానీ, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం పాలెం ద్వారా రైతులకు ఉపయోగపడే పరిశోధనలు చేయటం, వాటిని రైతులతో చర్చించుకొని ఈ పరిశోధనలకు వాళ్లకు అవసరమైతాయా లేవా, ఇంకా మార్పులు చేర్పులు ఎలా చేసుకోవాలనే అంశం మీద ఈరోజు రేపు ఈ కార్యక్రమాన్ని అందరూ అధికారులు, రైతు సోదరులు కూర్చొని మాట్లాడుకొని రాబోయే కాలంలో రైతులకు ఉపయోగపడే అంశాల మీద పరిశోధనలు చేయాలి, విస్తరణ కార్యక్రమాలు చేపట్టాలనే అంశం మీద ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.